బాలీవుడ్ నటి Megha Shukla తాజాగా సోషల్ మీడియాలో పోస్ట్ చేసిన ఓ గ్లామరస్ ఫోటోషూట్ తీవ్రంగా చర్చనీయాంశమైంది. పర్పుల్ బాడీకాన్ గౌన్లో ఇన్నర్వేర్ లేకుండా టై షో చేస్తూ దిగిన ఫోటోలు నెట్టింట్లో వైరల్ అవుతున్నాయి. సోషల్ మీడియా ప్లాట్ఫామ్లపై ఎప్పుడూ యాక్టివ్గా కనిపించే ఈ బ్యూటీ తన ఫోటోలతో నిత్యం హీట్ పెంచుతుంటుంది. మోడర్న్ డ్రెస్లు, బికినీలు, వన్ పీస్లో వరుసగా హాట్ ఫోటోషూట్లు చేస్తూ నెటిజన్లను ఆకట్టుకుంటున్న మేఘా తన గ్లామర్తో యువతలో క్రేజ్ పెంచుకుంటోంది. కదల్ ఏ జాక్ ఫ్రూట్ మిస్టరీ సినిమాతో నటిగా తెరంగేట్రం చేసిన ఈ ముద్దుగుమ్మకు ఆ సినిమా ద్వారా సరియైన గుర్తింపు రాలేదప్పటికీ సోషల్ మీడియా ద్వారా తన పేరు ప్రాచుర్యంలోకి తెచ్చుకుంటోంది. తన అందాలను బోలెడుగా ప్రదర్శిస్తూ తీసిన ప్రతి ఫోటో నిమిషాల్లో వైరల్ అవుతుండడం విశేషం కాగా, ఈ స్టైల్ను కొందరు అభిమానులు పొగుడుతుండగా మరికొందరు మాత్రం విమర్శలు చేస్తూ అసహనం వ్యక్తం చేస్తున్నారు. అయితే విమర్శలపై ఏమాత్రమూ స్పందించని మేఘా తాను నమ్మిన దారిలోనే ముందుకు సాగుతోంది. గ్లామర్ షోలతో పాటు వ్యక్తిగత జీవితం, ట్రావెల్ అనుభవాలను కూడా షేర్ చేస్తూ ఫాలోవర్స్ను ఆకట్టుకుంటున్న మేఘా శుక్లాకు ప్రస్తుతం మిలియన్కు పైగా ఫాలోవర్స్ ఉన్నారు. తాజాగా రిలీజ్ చేసిన ఫోటోలతో మరోసారి వార్తల్లో నిలిచిన ఈ బ్యూటీపై సోషల్ మీడియాలో విస్తృతంగా చర్చ జరుగుతోంది.